అంతర్జాతీయ మహిళా లాక్రోస్లో భారత్కు రజతం. ఏషియన్ మహిళల లాక్రోస్ ఛాంపియన్షిప్ 2024 జులైలో ఉజ్బెకిస్తాన్ దేశంలో నిర్వహించారు. ఈ పోటీలో ఐదు దేశాలు పాల్గొన్నాయి. ఫైనల్లో సౌదీ అరేబియా, భారత్ తలపడ్డాయి. భారత్ తుదికంటా పోరాడి ఓడింది. లాక్రోస్ పోటీలలో పాల్గొన్న తొలిసారే రజత పతకం కైవసం చేసుకుని రెండవ స్థానంలో నిలిచింది. ఈ లాక్రోస్ ఛాంపియన్షిప్ గేమ్లో కీలక పాత్ర పోషించిన రాధిక అనంతపురం జిల్లా వాసి కావడం గర్వకారణం. రాధిక అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండలంలోని సోమనపల్లికి చెందిన రైతు జేడే రాఘవయ్య కుమార్తె. రాధిక మహిళల లాక్రోస్ ఏషియన్ ఛాంపియన్షిప్లో రజత పతకం సాధించడంలో కీలక పాత్ర పోషించింది. రాధిక గతంలో సింగపూర్, అమెరికా, చైనా వంటి దేశాలలో అంతర్జాతీయ స్థాయి సాఫ్ట్ బాల్ క్రీడలలో పాల్గొని అనేక ప్రశంసలను అందుకున్నారు. 12 మంది సభ్యులు గల లాక్రోస్ గేమ్ హాకీని పోలి ఉంటుంది. రాధిక 2 సంవత్సరాల వయసున్న పాపకు తల్లి అయినప్పటికీ దేశ రాజధాని ఢిల్లీలో కేవలం కొద్ది రోజుల శిక్షణతోనే లాక్రోస్ క్రీడల్లో పాల్గొనడం గర్వకారణమైన విషయం. క్రీడలపైన ఆమెకున్న పట్టుదల యువ క్రీడాకారులకు ఆదర్శంగా నిలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ అంతర్జాతీయ క్రీడాకారిణి తాడిపత్రి నియోజకవర్గానికి చెందిన రైతు బిడ్డ కావడం గర్వకారణం.